హాయ్ అండి, నమస్తే. నేను మీ లలిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీకు మంచి రెసిపీ చేసి చూపిస్తాను. ప్రసాదం శనగలండి. గుళ్ళో చాలామంది శనగలు ప్రసాదంగా ఇస్తారు కదా, ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. దీనికి కావలసిన పదార్థాలు ఎలా చేయాలో మీకు నేను చేసి చూపిస్తాను. ముందు రోజు నైటు శనగలు ఇలా నానబెట్టుకోవాలండి. మర్నాడు ఇలాగ శుభ్రంగా 12 గంటలైతే నానాలండి. నానితేనే బాగా మెత్తగా బాగుంటాయి శనగలు. నేను ముందు రోజు నానబెట్టాను. నానిన తర్వాత ఇలా మర్నాడు వాష్ చేసుకున్న తర్వాత ఇలా కుక్కర్లో వేసుకుని ఆ శనగలు ములిగే వరకు వాటర్ పోసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని ఇవి ఉడకటానికి కూడా చాలా టైం పడుతుందండి. కాబూలీ శనగలు అయితే మనకి 2 విజిల్స్లో ఉడికిపోతాయి. ఇవి ఈ శనగలు అయితే కనుక మనం 5-6 విజిల్స్ అయినా పెట్టుకోవాలండి. చాలా మెత్తగా ఉడకాలి, దానికి చాలా టైం పడుతుంది. అందుకని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. నేను స్టవ్ మీద పెట్టానండి. ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా ఇలా ఉంచుదాము, చూద్దాము. 5-6 విజిల్స్ అయినాయి చూడండి, ఉడికినాయో లేదో చూద్దాము. చూడండి ఎంత మెత్తగా ఉడికినాయో. ఇలా ఉడకాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ వాటర్ని మనం వడకట్టుకుందాము. ఇలా వడకట్టుకుని వాటర్ లేకుండా చూసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ఉండాలండి డ్రైగాని. ప్యాన్ పెట్టుకుని పోపు వేసుకుందాము. ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసానండి. ఈ పోపుకైతే చాలా తక్కువ ఆయిల్ పడుతుంది, ఎక్కువ వేయకూడదండి, ఆయిలీగా కనిపిస్తుంది పైన, అందుకని కొంచెమే వేసుకోండి ఆయిల్. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు వేసాను, చీలికల్లా కట్ చేసి. ఒక ఎండుమిరపకాయ వేసానండి టేస్ట్ కోసం. ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ శనగలు వేసేసుకుని కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకునండి బాగా కలుపుకోవాలి.
ఈ శనగలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫుల్ ప్రోటీన్ ఉంటుంది ఇందులో. కనీసం వారంలో మనం 3 సార్లన్నా కొంచెం స్నాక్లా తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటాము. నేనైతే వారంలో 3 టైమ్స్ తీసుకుంటానండి శనగలు తాలింపు పెట్టినవి. లాస్ట్లో 2 స్పూన్లు కొబ్బరి వేసానండి, ఎండు కొబ్బరి. పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోవచ్చు. నేను ఎండు కొబ్బరి వేసాను, పచ్చి కొబ్బరి అవైలబుల్గా లేదని. పచ్చి కొబ్బరి ఉంటే మీరు పచ్చి కొబ్బరి వేసుకోండి, అదే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, అయిపోయింది. బాగా కలుపుకొని ఇలాగా బౌల్లోకి తీసుకోవడమే. ఈసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.